ఇంత దేవుడు ఇంక వేడి ఎంచి చూపుడా, ఇంత దేవుడు ఇంక వేడి ఎంచి చూపుడా. చెంత నుండి తే రక్షించు చేకొని కొలువరో, చెంత నుండి తే రక్షించు చేకొని కొలువరో. ఇంత దేవుడు ఇంక వేడి ఎంచి చూపుడా. వేసితే వేయి రూపులు విశ్వరూపమితడు, శ్రీ సతీశుడు ఇందరిలో శ్రీమంతుడు. భాసురపు భూమి మోచే బలవంతుడు ఇన్నిటాను. దాసులైతే మన్నించు ఈ దైవము గొలువరో, దాసులైతే మన్నించును ఈ దైవము గొలువరో. ఇంత దేవుడు ఇంక వేడి ఎంచి చూపుడా, చెంత నుండి తే రక్షించు చేకొని కొలువరో. ఇంత దేవుడు ఇంక వేడి ఎంచి చూపుడా. గుట్టున బ్రహ్మాండాలు కుక్షిలో నించినవాడు, అట్టే దేవతల మొరలు ఆలించేవాడు. చిట్టకపో దానవుల చించి చెండాడేటివాడు. ఇట్టే శరణంటే గాచుని తని గొలువరు, ఇట్టే శరణంటే గాచుని తని గొలువరో. ఇంత దేవుడు ఇంక వేడి ఎంచి చూపుడా, చెంత నుండి తే రక్షించు చేకొని కొలువరో. ఇంత దేవుడు ఇంక వేడి ఎంచి చూపుడా. కాలము కర్మము మాయా గల్పించిన ఎట్టివాడు, ఆలించి సర్వజీవుల అంతర్యామి. ఆలి శ్రీ వెంకటపతై వరములే.